టీనేజ్లో ఉన్న అమ్మాయిలు మీకు ఫేషియల్ హెయిర్ ఎక్కువగా వస్తున్నా, లేదంటే పింపుల్స్ ఎక్కువగా వస్తున్నా, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్నా, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా వస్తున్నా, ఈవెన్ రెగ్యులర్గా వస్తున్నా, మీరు కొన్ని టెస్టులు చేయించుకుంటే మంచిది. ఈవెన్ కొంతమందికి పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చిన pcos, పాలీసిస్టిక్ ఒవేరియన్ సిండ్రోమ్ అనేది ఎర్లీగా డిటెక్ట్ చేయకపోవడం వల్ల చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో ప్రైమరీలీ సిమ్టమ్స్ మీకు హెయిర్ ఫాల్ కావచ్చు, ఫేషియల్ హెయిర్ గ్రోత్ కావచ్చు, పింపుల్స్ కావచ్చు, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కావచ్చు, అండ్ దీంతోపాటు కొద్దిగా డ్రౌజీగా ఉండడము, చికాకు, కోపం పెరిగిపోవడము, ఇవన్నీ ఉన్నాయనుకోండి, మీకు pcos స్టార్టింగ్లో ఉన్నట్టే నైంటీ పర్సెంట్ కేసెస్లో. సో మీరు కొన్ని టెస్టులు చేయించుకోండి. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ ఫస్ట్ టెస్ట్ ఏంటంటే ఎస్హెచ్బిజి అనే టెస్ట్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్. ఇదేంటంటే సెక్షువల్ హార్మోన్ బైండింగ్ గ్లోబులిన్ అనే టెస్ట్ అనమాట. ఈ ప్రోటీన్ ఎస్హెచ్బిజి అనే ప్రోటీన్ మీకు లివర్లో ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ ఈ ట్రాన్స్పోర్ట్స్, ఇది ఏం చేస్తుందంటే మీకు టెస్టోస్టిరాన్ హార్మోన్ని, ఈస్ట్రోజన్ హార్మోన్ని, డైహైడ్రో హైడ్రోటెస్టోస్టిరాన్ హార్మోన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తుంది. కాబట్టి ఈ టెస్ట్ చేసుకోవడం వల్ల మీకు ఫ్రీ టె ఫ్రీ అంటే మీ హార్మోన్స్లో ఫ్రీ టెస్టోస్టిరాన్ కావచ్చు, ఫ్రీ ఇన్ ప్రొజెస్ట్రాన్ కావచ్చు, ఈ హార్మోన్ రెగ్యులేషన్స్ మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ టెస్ట్ ఏంటంటే free testosterone. And third test ఏంటంటే టోటల్ టెస్టోస్టిరాన్. ఇవి కూడా చేయించుకోండి. వీటి వల్ల మనకు ఆండ్రోజెన్స్ అంటే ఆడవారిలో మగవాళ్ళకు ఎక్కువగా ఉండే టెస్టోస్టిరాన్ హార్మోన్ ఏమైనా పెరిగిందా మనం తెలుసుకోవచ్చు. సో అలా ఒకవేళ పెరిగితే మనం దాన్ని కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ల్యూటినైజింగ్ హార్మోన్, దీంతోపాటు ప్రొజెస్ట్రాన్ అండ్ ఈస్ట్రోజన్ టెస్ట్ కూడా చేయించుకుంటే మంచిది, ఓవ్యులేషన్ ఎట్లా ఉంది తెలుసుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఏంటంటే వైటమిన్ డి ఎట్లా ఉంది అనేది కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా. దీంతోపాటు హెచ్ఎస్సిఆర్పి అంటే మీ బాడీలో ఇన్ఫ్లామేషన్ ఎంత ఉందో తెలుసుకోవడానికి హెచ్ఎస్సిఆర్పి అనేది చాలా ఉపయోగపడుతుంది. వీటితో పాటు final fasting insulin and fasting glucose కూడా చేయించుకోవాలి, ఎందుకంటే ఇన్సులిన్ ఎలా ఉంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలా ఉంది తెలుసుకోవడానికి.